హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మరి ఈరోజు అయితే సుల్తానాబాద్కి వెళ్తున్నాం మేము, మా బామ్మర్ది యొక్క బామ్మర్ది కొడుకులను హాస్టల్లో చేర్పడానికి.
వీడియో ఇస్తున్నావా?
హాస్టల్ పోవడానికి మరి రెడీ అవుతుర్రు పిల్లలు.
హాస్టల్కి వెళ్ళడానికి పిల్లలు.
పెట్టు ఇటు లాస్ట్ పెట్టు.
అది లోపల చీమలు పట్టినాయి. మనం ఆయిల్ పెట్టినావు కదా నువ్వు దానికి.
ఏమున్నాయా? ఏమైనా స్వీట్స్ ఉన్నాయా?
ఆహా, ఇది జిప్పులు పడతలేవని చీమలు చీమలు పట్టినాయి అలా.
ఆహా.
అది ఆయిల్ పెట్టిండు కొంచెం.
హాస్టల్లో పిల్లల్ని వేస్తే చూడండి ఎన్ని అయినా అవసరం ఉంటాయి. ఇంటికాడ మనకి ఎన్ని అయితే అవసరం ఉంటాయో అన్ని సామాన్లు వాళ్ళకు కూడా అక్కడ మనం పంపబడుతుంది. చూడండి, మగ్గు, బాకెట్లు.
ఇంకేమున్నాయి? చలో డోర్ తీయలే.
పనాడు పిల్లలు
మను మను
ఎక్కువ.
అటు లాస్ట్కో మమ్మీ అటు లాస్ట్ కూర్చుంటుంది.
మళ్ళీ అది ఇచ్చి చేసే వరకు
బ్యాగ్ తీసుకో. అంకుల్ కూర్చుంటాడు ముంగట.
నర్సింగ్ మాత్రం జేసీబీ పది అడిగారు.
చిన్నాడు కనబడుతుంది.
సరే వస్తాడు, ఇంటికి వస్తాడు.
సీట్ కట్టే ఉంటుంది ఇంకా. ఇటు చూడు.
సరే.
హాస్టల్కి వెళ్తాను సుల్తానాబాద్. ఇగో ఈయనని కూడా ఎత్తాను సుల్తానాబాద్లోనే. ఏనా నిన్ను కూడా వద్దా? సుల్తానాబాద్ పోయినాక మనం కలుద్దాం. ఓకే.
డోర్.
కిందనే
భజరే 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 భజ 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 భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే.
మంచిగా ఇట్లా కొంచెం వేస్తుండాలి.
శంకర్ ఇంటికి ఎదురుగా.
Go slow. Road వేస్తురుగా పెద్దపల్లి ఎంట్రన్స్. నేను పెద్దపల్లి బైపాస్కి ఎక్కినాం మనం. సిగ్నల్ ఫోర్.
మాట్లాడా
ఏంటిది ఈ సుల్తానాబాద్ అంటున్నా?
హాస్టల్.
ఈ నుంచి దాదాపు ఇంక ఏడెనిమిది కిలోమీటర్లు కావాలి.
హాస్టల్కి అయితే చేరుకున్నాం ఇప్పుడు.
పావల్ల మక్కసేను మచ్చే కాడ పావల్ల చిలుకలను ఎల్లగొట్ట పావల్ల ఒడిసెలను వయ్యార పావల్ల దాసుల పావల్ల పావల్ల నా ముద్దు ముద్దుల పావల్ల సీర పావల్ల లేత లేత మల్లె పూలు.
ఎవరు తీస్తలేరు ఏంది?
బావ లేడు, బావ ఎటో పోయిండు. బాయ్. ఇక నేను లోపల రావన్నా నడుతుందా?